క్రైస్తవులకు సంబంధించినటువంటి చాలా అంశాలు మేనిఫెస్టోలో పెడతామని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. గురువారం నాడు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో చంద్రబాబు నాయుడు, పార్టీ సీనియర్ నేతలు, tdp క్రిస్టియన్ విభాగ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి క్రిస్టియన్ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఇక ప్రస్తుతం ప్రభుత్వం క్రైస్తవ సంఘాలను, సంస్థలను ఇబ్బంది పెడుతున్నారని పలువురు మత పెద్దలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక చంద్రబాబు వారికి ధైర్యం చెప్పారు. ఇక మళ్లీ రాష్ట్రానికి మంచి జరిగేలా చంద్రబాబును దేవుడు అనుగ్రహిస్తారని క్రైస్తవ పెద్దలు దీవెనలు అందజేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. రాష్ట్ర ప్రజలందరికీ హ్యాపీ క్రిస్మస్. ఇక ఈరోజు గుణదల మేరీ మాతా చర్చికి వెళ్ళాను. ఇక చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. మానవ ప్రయత్నానికి దేవుని ఆశీస్సులు కావాలని, అప్పుడే సంకల్పం నెరవేరుతుందని తెలియజేశారు.
మేరీమాత చర్చి చూస్తే దేశంలో అతిపెద్ద రెండవ చర్చ్ ఇది. అది నా అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నా. మేరీ మాత యొక్క ఆశీస్సులు మనందరికీ ఉంటాయని చెప్పి మరొక ఆశిస్తూ, ఈరోజు ఇప్పుడే ఎన్ఐ గారు చాలా స్పష్టంగా మాట్లాడారు. సమస్త మానవాళి రక్షణ కోసం సాక్షాత్తు దేవుడు మానవ రూపంలో అవతరించి ఈరోజు మనం క్రిస్మస్ జరుపుకుంటున్నాం. అలాంటి సందర్భంలో మీరు చూస్తే ఈరోజు బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. ప్రేమ, కరుణ, త్యాగం, సహనం ఇవన్నీ కూడా ప్రతి ఒక్క క్రిస్టియన్స్లో కానీ సమాజానికి ఇవ్వాలని చెప్పి చాలా స్పష్టంగా ఉంటూ, ప్రతి సంవత్సరం డిసెంబర్ నెల వచ్చిన తర్వాత అక్కడి నుంచి సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటూ జనవరిలో కూడా జరుపుకొని నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతాం. నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా సెమీ క్రిస్మస్ని ప్రభుత్వం తరపున ప్రారంభించింది నేనే ప్రారంభించా. అది నేను అదృష్టంగా భావిస్తున్నంతవరకు లేదు. ఎప్పుడు ప్రభుత్వం ఎప్పుడు కూడా క్రిస్మస్ వేడుకలు జరుపుకున్న సందర్భాలు లేవు. అవసరమైతే ఆ రోజు చర్చికి పోయి వస్తారు తప్ప ఎప్పుడు జరిపేవారు కాదు. అలాంటి మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఉండే మొత్తం ఫాదర్స్ కానీ, రెవరెండ్స్ కానీ, లేకపోతే చర్చి యొక్క పాస్టర్స్ కానీ అందరినీ పిలిచి ఈ కార్యక్రమం చేశాం.